సతీష్ కుమార్ పరకామణి కేసులో విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఆయన రైలు దూకి ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది. ఈ ఆత్మహత్య ఆయనను విపరీతంగా విచారణలో బెదిరించిన కారణంగా, భయపెట్టిన కారణంగా, ఆయన చేత నిజాలు కాకుండా అబద్ధాలు చెప్పించటానికి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేసిన దాని వలన ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది. గత 2 నెలలుగా పత్రికల్లో పరకామణికి సంబంధించినటువంటి వార్తల వలన కలత చెందినటువంటి ఆయన వారం రోజులుగా సిఐడి విచారణలో జరిగిన విచారణ నేపథ్యం తరువాత ఈ బ్రతుకు కంటే ఆత్మహత్య చేసుకోవటం మేలు అనని తన సన్నిహితులతో అనేక సార్లు ఆయన వాపోయినట్టుగా మాకు తెలిసినటువంటి సమాచారం. అత్యంత బాధ కలిగించేటువంటి విషయం. ఈ ప్రభుత్వం ఉద్దేశ్యపూర్వకంగా బలవంతంగా సతీష్ కుమార్ గారి చేత ఆయనను మానసిక క్షోభకు గురి చేసి ఆయన ద్వారా మా పేరును తీసుకొని వచ్చి నిందితుడుగా చేర్చటానికి ఆ సతీష్ కుమార్ గారికి మాకు ఏ రకమైనటువంటి సంబంధము లేకపోయినా నా పేరు చెప్పమని మరీ మరీ ఆ విచారణ అధికారులు బలవంతం చేయటం ద్వారా ఆయనను అడగటం జరిగింది. ఎవరి ఒత్తిడి వలన నువ్వు చేశావు అని అడిగితే ఆయన ఆనాటి సివిఎస్ఓ నరసింహ కిషోర్ గారు చెప్పటం మూలంగా, నా పై అధికారి ఆయన చెప్పటం మూలంగా నేను రాజీకి పోయాను సార్ అని చెబితే ఆ సివిఎస్ఓను, ఆ ఏవిఎస్ఓను అనరానటువంటి బండబూతులు పోలీసు అధికారుల మీద, పోలీసు అధికారుల చే రాజకీయ నాయకులను ముద్దాయిలుగా చేర్చటానికి చంద్రబాబు గారి ప్రభుత్వం పన్నినటువంటి కుట్రకు ఈనాడు ఒక అమాయకుడైనటువంటి, ఒక సౌమ్యుడైన, ఒక నిజాయితీ పరుడైనటువంటి పోలీసు అధికారి ఆత్మహత్యకు పాల్పడినాడు. ఈ ఆత్మహత్య ప్రభుత్వ హత్య తప్ప మరొక్కటి కాదు. న్యాయమూర్తి గారి, గౌరవ న్యాయమూర్తి గారి ఆదేశాలకు భిన్నమైనటువంటి విచారణ చేస్తూ ఈ పోలీసు వాళ్లను మానసిక క్షోభకు గురి చేస్తూ, రే వాడి పేరు చెప్పురా, పేపర్లో వస్తా ఉంది కదరా వాడి పేరు, యూట్యూబుల్లో ఉంది కదరా వాడి పేరు అని లం కొడక అంతకంటే దారుణమైనటువంటి బూతులు పోలీసు అధికారుల మాట్లాడడం కాకుండా ఏ విచారణ అర్హత లేనటువంటి లక్ష్మణరావు అనేటువంటి క్రిమినల్ లయ్యర్ ఒకడు అక్కడ కూర్చొని ఈ సతీష్ కుమార్ని బండబూతులు తిట్టి, మనిషి జన్మ ఎట్లా పుట్టినావురా నువ్వు, చచ్చిపోరా నువ్వు, నీలాంటి మనిషి బతికేదెందుకురా అని ఒక సతీష్ కుమార్ని మాత్రమే కాదు సుమా, ఇంత దారుణంగా ఈ విచారణ ఎదుర్కొంటున్నటువంటి అధికారుల మీద, ఇతరుల మీద గౌరవమైనటువంటి న్యాయమూర్తి ఇచ్చినటువంటి ఆదేశానికి భిన్నంగా విచారణ జరుగుతున్నది అక్కడ. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే టీటీడీ విజిలెన్స్ వాళ్ళు విజిలెన్స్ విచారణ చేయటం జరిగింది పరకామణికి సంబంధించి తప్పొప్పులు ఏంటి అనని. ఆ తర్వాత ప్రభుత్వమే నియమించినటువంటి విజిలెన్స్ శాఖ ద్వారా విచారణ చేయించినారు. చేయించిన తర్వాత ఆ నివేదిక ముఖ్యమంత్రికి అందజేస్తే ముఖ్యమంత్రి ఒకరోజు పత్రికా సమావేశంలో దేవుడికి అన్యాయం చేసినటువంటి వాళ్ళ దగ్గర వడ్డీతో సహా ఆయన కట్టుకుంటాడు అని చెప్పి దాటవేశాడు. ఆ తర్వాత చెప్పకుండా పత్రికా సమావేశంలో ఎవరి మీదైతే మా మీద రోజు నేను ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అపచారాల మీద, దాష్టీకాల మీద మాట్లాడుతున్నాను కనుక నన్ను దోషిగా ఇరికించటం కోసమని గత కొద్ది రోజులుగా టీటీడీ అధ్యక్షుడి దగ్గర నుంచి పాలక మండలి సభ్యునితో సహా లోకేష్ గారితో సహా ఎలా ట్వీట్లు చేశారో, ఎలా మాట్లాడినారో అందరికీ కూడా తెలుసును. దీనికి సంబంధించి ఒక పెద్ద కాన్స్పిరసీ జరిగింది. ఈ సతీష్ కుమార్ గారు అనేటువంటి వ్యక్తిని గురించి ఇప్పుడున్నటువంటి వీజీఓ, కొండ మీద ఉన్న వీజీఓ రామ్ కుమార్ ఎన్నిసార్లు బలవంతంగా మాట్లాడినాడో బయటకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏవీఎస్ఓలు ఎలా మాట్లాడినారో అది బయటికి రావాలి. ఒక పాలక మండలి సభ్యుడు నిరంతరం నా మీద దాడి చేసేటువంటి వాడు అనేక సార్లు ఈ సతీష్ కుమార్ కు ఫోన్లు చేసి మాట్లాడినటువంటి విషయాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజున ఏవీఎస్ఓ, ఈ రోజున రైల్వే అధికారిగా ఉన్న ఆ సతీష్ కుమార్ మరణానికి కారణమైనటువంటి విషయాల మీద సిబిఐ ఎంక్వైరీకి సిద్ధపడాలి ఈ ప్రభుత్వం. ఆ మరణం వెనుక దాగి ఉన్నటువంటి కుట్ర బయటికి రావాలి. వీళ్లు ఊరికనే పచ్చ మీడియా, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి వాళ్ళు ఇది అనుమానాస్పద మృతి అని ఒకవైపున మా మీదనే దీని మీద నెట్టాలనేటువంటి ప్రయత్నం నీకు సమాధానంగా నేను చెప్తున్నా. దీని మీద సతీష్ కుమార్ గారి మరణం మీద విచారణ సిబిఐతో చేయించేటువంటి దమ్ము మీకుందా? వెంటనే విచారణ చేయించండి. అలాగే ఈ 10 రోజులుగా అక్కడ జరుగుతున్నటువంటి ఈ సిఐడి విచారణ తతంగం మీద కూడా న్యాయమూర్తి గారి ఆదేశాలకు భిన్నంగా నన్ను ఇరికించటానికి ప్రయత్నం చేస్తున్న ఈ విచారణ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి. ఇంత దారుణం జరుగుతున్నది. భగవంతుని పేరు చెప్పుకొని మమ్మల్ని ఇరికించేటానికి విశ్వ ప్రయత్నం చేస్తూ రోజు దాడి చేస్తున్నామనేటువంటి భయంతో ఈ రకంగా ఇరికించాలా, ఎట్లో ఒకట్ల కేసుల్లో జైలుకు పంపించాలా అన్నటువంటి తాపత్రయంతో ఈ రోజున ఈ ప్రభుత్వ దాష్టీకానికి ఒక అమాయకుడైనటువంటి పోలీసు అధికారి బలైపోయినాడు. వర్తిస్తున్న మీ ఆదేశానికి భిన్నంగా విచారణ జరుగుతున్నది. అసలైనటువంటి దోషులు ఎవరు అన్నటువంటి విచారణల రూపంలో ఇది సాగకుండా, ఏ తప్పు చేయకుండా జరిగినటువంటి ఈ సంఘటనలో కావాలనే రాజకీయ దురుద్దేశంతో ఇరికించాల మమ్మల్ని అనేటువంటి వీళ్ల పాత్ర మీద కన్ను వెయ్యాలి. దీని మీద విచారణ జరగాలి.